హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను.
సీట్ బెల్ట్ సౌండ్
సో నేనైతే ఏంటి సౌండ్, సో నేనైతే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నానంటే డింపు షాపింగ్ చేస్తుంది కాబట్టి. డింపుల్ మా ఊర్లో షాపింగ్ చేస్తుంది. ఏమేం చేస్తుందో చూద్దాం, ఓకేనా? జాను ఐబ్రోస్ చేయించుకుంటుందంట, చెర్రీ ఏం చేయించుకోడు, జస్ట్ మాకు సెక్యూరిటీ.
చెరికి కటింగ్ చేసి
మా బావగారేమో
ఆల్రెడీ తెచ్చుకున్నాడు.
మా బావగారేమో మాకు తోడుగా వచ్చారనమాట. ఇదేనండి మా హైవే, ఇదంతా మా ఊరు హైవే. వెళ్ళిన తర్వాత ఏమేం కొంటున్నాం ఏంటి అనేది మొత్తం అంతా కొంచెం క్లారిటీగా చిన్న వీడియో తీస్తాను, ఓకేనా? సో అందరూ please do subscribe Ankithanaidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరి సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. Thank you lot, bye, have a nice day.
ఏం కావాలి
మీకు లైట్ చిన్నగా కావాలా లేకపోతే?
మమ్మీ
హాయ్ అండి, welcome back to our channel Ankitha Naidu. So నేను డింపు కొంచెం జ్యువెలరీ తీసుకుంటానని చెప్పింది. యాక్చువల్ నేను అంతా ఏలూరులో తీసుకుంటా కదా, సో ఇక్కడ బాగుంటుంది గోల్డ్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. ఈయన సార్, హాయ్ అండి, హలో. సో డింపు ఏం తీసుకుంటానంటే బ్రాస్లెట్ ఒకటి, చైన్ ఒకటి, టూ రింగ్స్ తీసుకుంటానండి. మేబీ చూద్దాం. నా చుట్టుపక్కల సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా ఇక్కడికి రావచ్చు. ఇదేంటిది, దీని ఏరియాని ఏమంటారు?
Main Bazaar,
main Bazar. ఇక్కడ అన్ని గోల్డ్ షాపులు అన్నీ ఉంటాయండి.
ఏలూరు మెయిన్ బజార్.
ప్రతిదీ
K S B golden diamonds.
K S B gold and diamonds. మీకు ఆ రోజు వీడియోలో చూపించింది ఇదే కదా? అదే అదే అందుకని. నువ్వు ఆ రోజు ఏదో చెప్పావు కదా ఏది బాగుందని.
నువ్వే కదా సెలెక్ట్ చేసావు.
ఆ రోజు ఏదో చూపించా నీకు. నీకేం చూపించాను ఆ రోజు? సెలెక్షన్ చేయాలి.
సెలెక్ట్ చెయ్యి.
నాకు నచ్చి బంగారం ఇది, నాకు నచ్చినట్టు నువ్వు తీసుకోవద్దు, నీకు నచ్చింది నువ్వు తీసుకో. నాకు ఒకటి నచ్చింది, నీకు ఒకటి నచ్చింది.
నువ్వు కొన్ని సెలెక్ట్ చేసి చూపి, దాంట్లో సెలెక్ట్ చేస్తుంది కావాలంటే.
ఇది కూడా ఒకటి చూపించు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది.
అంటే తెగిపోకుండా.
లేదు లేదు, ఆ ఇబ్బంది ఏమి ఉండదు. ఇది కాస్టింగ్ బ్రేస్లెట్ వచ్చేసరికి మనకి హుక్స్ కూడా కాస్టింగ్ వస్తాయి. సో దానివల్ల ఏంటంటే మనకి థిక్నెస్గా ఉంటాయి కాబట్టి లైఫ్.
నచ్చిందా ఇది? ఇది కొంచెం బాగుంది కదా మమ్మీ?
నేను అదే చెప్పాను నాకు బాగుంది.
పెట్టు ఒకసారి, బాగుందా?
ఇదిగా ఒకసారి ఇది కూడా చూడు,
ఇది
ఇది కూడా చూడు,
న్యూ మోడల్. ఇదే
పక్కన పెడదాం ఇది.
అది పైన పెట్టేసి.
పక్కన ఇక్కడ ఒకటి అన్నీ వేసుకుని వెళ్ళిపో బయట. ఇది అంటే లూజ్ అవుతుంది, నాది కూడా ఇది టైట్ ఉండాలి, లూజ్ అయిపోతుంది
బ్రేస్లెట్ ఎప్పుడు కూడా కొత్తలో టైట్గా ఉంటుంది, వాడే కూడా
హ్మ్.
ఉంటుంది.
హ్మ్.
ఏసీ వేయచ్చు కదండి, ఎందుకట్లా ఫ్యాన్ వేస్తారు? మాకు కొంటాకే వచ్చాం మేము. అంటే మమ్మల్ని చూసి కొనమనుకున్నారా ఏంటి? ఏసీ వేయట్లేదు మీ షాప్లో.
ఏం కావాలి మమ్మీ నీకు?
సార్ వడ్లాను
వావ్!
అది పిచ్చిదా ఏంటి సార్?
పిచ్చిది ఎందుకు పెడతామండి?
మరి ఒకసారి ఉందంటే ఇవ్వట్లేదు, పారిపోతాను అనుకుంటున్నారా ఏంటి? నమ్మకం లేదా మా మీద?
సరే, ఏం చూపిస్తున్నా
ఇదిగో అమ్మ, ఇదిగో
సార్ వడ్లాను ఒకసారి చూపియండి. అంటే ఇప్పుడు అప్పుడే కొనుక్కునే ఆలోచన లేదు, ఒకసారి కనీసం బంగారం పెట్టుకున్నాను పెట్టుకుని చూస్తాను నా హైట్కి.
రివర్స్
రివర్స్.
అంటే గోల్డ్ ఎప్పుడు పట్టుకోలేదు అందుకు తెలియదు. బాగుందా?
వావ్! చాలా బాగుంది.
అది
బాగుంది చాలా.
అది లాగు,
మిర్రర్
అది వెనకాల
బాగుంది, బాగుంది.
అమ్మ
ఎంత ఉంటుందండి ఇది?
టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది అండి.
పావు కిలో
అంటే ఎంత?
ముప్పై
మూడు లక్షలు.
ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీన్ ల్యాక్స్ పడుతుంది.
అంత రేట్ వద్దని చాలా బరువు ఉంది.
వెయిట్ ఉందా?
అమ్మో చాలా ఉంది, పదిహేను లక్షలంట.
ఉంటది.
కొనుక్కునే ఫ్యూచర్లో దేవుడిస్తే.
పదిహేను లక్షలు ఏంటి? ఎనిమిది లక్షలు, ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారును
ఎక్కువ చెప్పాడు. నేను ఏసీ వేసానా? ఏసీ పని చేయట్లేదా? మీరు ఏసీ వేయరేంటండి? ఏ ఇదిగో బాగుంది, చిన్నగా సింపుల్. ఒకసారి చూడు, నీ
మేడం? ఇవన్నీ పెట్టేస్తున్నా, ఓకే కదా?
పడుతుందో లేదో చూసుకో.
హ్మ్.
మిగతా అన్నీ పెట్టేయండి. ఇప్పుడు ఒక మూడు సెలెక్ట్ చేసాం.
మీ పక్కనే ఉన్నాయి.
ఈ మూడు సెలెక్ట్ చేశారు.
పెడతా పోతుంది.
బ్రేస్లెట్స్ ఈ మూడు సెలెక్ట్ చేశారు. ఇందులోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలి.
పట్టేసింది.
ఏది? హ్మ్.
బాగుంది కదా.
రాజేష్ గారు అమ్మాయిని చెప్తున్నారా
బాగుంది.
ఎందుకు
డిఫరెంట్గా బాగున్నాయి ఇయర్ రింగ్స్.
అంటే దండుకు రావట్లేదని
డిఫరెన్స్ యూనిక్ ఉన్నాయా?
ఆహా, మరి నేను మా నేను
చెప్పవేంటి?
యూనిక్గా ఉన్నాయి డిజైన్,
మా అమ్మాయిని ఎన్ని ఎన్ని తిట్టాలి మరి నేను?
యా.
యూనిక్గా అనిపిస్తున్నాయి.
రెండు వేలు
కాకపోతే కొంచెం వెయిట్
హ్మ్.
అవును,
చూసుకోవాలి, సరేనా?
హ్మ్.
పదిహేడు వందలే కదమ్మా. చిన్న చిన్న వాటికి కూడా ఇన్నిసార్లు తిరుగుతాడు, నాకు అర్థం కాదు.
కదా, వెయిట్ చూసుకుని తీసుకోవచ్చు.
అవును.
మాకు తెలుస్తుంది.
అంటే సింపుల్గా
అదే మీ ఓనర్ గారి దగ్గర నువ్వు బాగా నేర్చుకుంటున్నావు.
అయ్యో
గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
మీ ఓనర్ దగ్గర జాయిన్ అయ్యి నువ్వు కూడా బాగా నేర్చుకుంటున్నావు మాటలు. రింగ్స్ ఉంటాయమ్మా బయట.
లేదు సార్,
ఉం?
కాస్టింగ్ ఎక్కడ ఉంటుంది.
ఇది కొంచెం డిఫరెంట్ బాగుంది అనుకుంటా.
ఇది చూడమ్మా ఒకసారి.
అన్నీ ఒకటే చేతికి వస్తుంది.
ఇందులోంచి సెలెక్ట్ చేసుకోవాలా మనం ఇప్పుడు?
ఎంత? ఇది స్టోన్ అందులో ప్లెయిన్ ఉందేమో అడగకపోయావా? ప్లెయిన్ అంతేనా?
ప్లెయిన్ లేదమ్మా దాంట్లో. ప్లెయిన్ కంటే ఇదే బాగుంటుంది, ఎందుకంటే ఆ ప్లెయిన్ కొన్ని రోజులు వాడేసరికి దాంట్లో డస్ట్ బట్టి వైట్ కలర్లో అయిపోతుంది. స్టోన్స్ ఉంటే కొంచెం షైనీగా ఉంటాయి.
అవును, నా దగ్గర ఒకటి ఉందిలే. అవును, నా దగ్గర ఒకటి ఉంది, కరెక్ట్.
స్టోన్ అయితే కొంచెం షైనీగా ఉంటుంది.
నాయి మరి స్టోన్లోనే ఉన్నాయి అన్నీ చూడు.
ఉమ్.
అయ్యో,
అది స్టోన్ హైలైట్ అవుతుంది రింగ్లో.
ఓకే సార్, thank you.
ఎప్పుడైనా సరే జ్యువెలరీ ఎప్పుడు మనం కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటాం.
కానీ ఇందులోనే పడుతున్నాయి కదా నీ రెండు.
ఇంకా ఆ ఫింగర్ కావాలంటే కస్టమైజ్ చేయించుకోవాల్సింది.
ఇందాక ఒకటి పెట్టావు, ఇది పెట్టావు కదా, ఇది దేనికి పెట్టావు?
ఉమ్.
పట్టింది కదా అది, ఇది పట్టింది. ఇది కూడా ఏపీ ఒకసారి. ఇది ఇది వెయిట్ తగ్గించావు కదా, మూడు, ఇది ఈ చేతికి పెట్టు. గుడ్. ఒకవేళ అప్పుడు నీ బడ్జెట్ కన్నా ఎక్కువ అనిపిస్తే అప్పుడు ఇది తీసే.
నాకు తెలిసి మూడు కలిపి ఒక నైన్ గ్రామ్స్ అవుతాయేమో.
ఎంత పడతాయి మూడు?
నైన్ గ్రామ్స్ అవుతుంది, మాకు డబ్బులు ఉండొచ్చు. వామ్మో ఎంత బాగుంది, వేసుకోవచ్చు కదా.
వద్దు అసలు.
ఉమ్?
బంగారు షాప్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే మనకి నచ్చింది అట్లా వేసుకుని మళ్ళీ అక్కడ పెట్టేయచ్చు.
అట్లా కూడా ఉందా ఆప్షన్?
అవును. మా మా అన్నయ్య మా అన్నయ్య అంతే.
అంతే కదా. ఒకసారి
మా అన్నయ్య వాళ్ళ భార్య అంతే.
అక్కడ
అమ్మా లాకెట్స్ తీసుకొస్తావా? లాకెట్స్ లేవు మన దగ్గర.
ఏం లాకెట్ తీసుకురమ్మంటారు
ఏం కావాలమ్మా లాకెట్స్?
అత్తే లాకెట్స్ చూడవే ఒకసారి అది
సార్? మరి చూపించు.
ఈ డైమండ్స్ వద్దన్నారు.
ఇది చూడు.
చాలా బాగుంది, దీని ఫోటో తీసుకుంటాను. నాకైతే బాగా నచ్చింది ఇదైతే.
అమ్మ కొంచెం
లేకపోతే వెళ్ళరు.
డింపుల్ చూపి.
నువ్వు లాకెట్ తీసుకుంటానంటే వెళ్తారు. డీమార్ట్కి వెళ్ళాలి, టైం
ఇప్పుడు డిమార్ట్
మళ్ళీ రేపు అంటే కష్టం.
లాకెట్ ఎట్లా తీసుకుంటే బాగుంటుంది?
ఇది కొంటావా మమ్మీ?
లాకెట్
మమ్మీ ఇది కొంటున్నావా?
నేను కొననమ్మా, అంత ఆయన లక్షలు లక్షలు చెప్తున్నారు.
తీసుకురండి చూద్దాము. సింపుల్ అంటే
ఈ ఆరు లక్షలు ఉంటే దేనికైనా ఉపయోగం.
ఎంతలో ఉంటాయి నాకేమైనా తెలుసు?
అంటే ఇక్కడ కాస్టింగ్ లాకెట్స్ ఉంటాయా? త్రీ గ్రామ్స్ ఉండాలి, టూ గ్రామ్స్.
సింపుల్గానే తీసుకురండి.
మా two one and half grams చాలు. వన్ గ్రామ్లో ఉన్నా పర్లేదు,
ఉందా?
సాయిని అడుగు ఒకసారి.
చిన్నది సింపుల్గా, అంటే లవ్ సింబల్ టైప్లోను ఇట్లా ఉంటాయి కదా. సో మా కోడలు న్యూ గోల్డ్ కొనుక్కుంది. సో తనకి ఇలాంటి సిరి సంపదలు మరెంతో రావాలని కంగ్రాచులేషన్స్ డింపుల్.
Thank you అత్తయ్య.
మన కష్టాజీతం అనమాట. సో ఇది ఎవరి కష్టం కాదు, నీ కష్టం. ఇట్లాగే ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి. God bless you.
Thank you so much.
చాలా బాగుంది బ్రాస్లైట్. ఏ చేతికి పెట్టుకుంటావు? ఎడం, left hand. Wow,
మాల మాల కంకులు వేసుకుని దీనికి కూడా వచ్చు.
three rings super. ఇది చేతికా
ఏ షాప్లో కొన్నారు?
చూడండి, బంగారంతో మెరిసిపోతుంది. God bless you.
Thank you,
ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి.
thank you అత్తయ్య.
God bless you.